హలో గైస్, హోలీ రోజు అనమాట. సో నేను కొన్ని హోలీలు తీసుకొచ్చినాను, కలర్ కలర్ రంగులు అన్ని తీసుకొచ్చినాను అనమాట. ఊర్లో ఉన్నాను, అందరు ఇళ్లలో కూర్చున్నారు, ఒవ్వడు హోలీ ఆడట్లేడు. ఇప్పుడు వెళ్ళి అందరికి ఇళ్లలో కొడదామని చెప్పి మేము అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇప్పుడు వెళ్దాము. ఆ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తం నోట్ల పళ్ళల్లా నెత్తిలో ఏడబడతాడు పూసేద్దాం ఇప్పుడు ఇదంతా, ఓకేనా?
Quiet silence. నువ్వే మాట్లాడుతున్నావు.
తీరా.
ఇదిగో ఇది ఇదిగో.
రారా రారా రారా.
అటు బండి నీళ్ళు కూడా వస్తాయి.
ఇంకేం కాదులే.
కొంచెం పూసుకుంటా.
ఇంట్లో ఉండు. నాకు తీయచ్చురా నువ్వా? తీయకూడదు అసలు.
Happy Holi, happy Holi. మళ్ళీ వస్తే ఏం కాదు, తెల్లగా అవుతుంది. గుడ్డు లేదు, నువ్వు
ఇంటికాడ
బయటికి పోతే ఇంకా ఎక్కువ కొడతారు మరి. ఇంకా గుడ్డు పడదు.
జుట్టు అంతా ఖరాబ్ చేసాడు. అబ్బా బాబాయ్, నేను కడుక్కుంటా బాబాయ్, లేదు బాబాయ్.
పోయిందా?
చాలు చాలు చాలు.
బయటికి పోందా? ఇంట్లో అయితే మొత్తం పడుతుంది, ఇంట్లో అయితే మొత్తం పడుతుంది. బయటికి పోందా? బయటికి పోందా?
కొడక, మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
అందరి ముందు ఎక్కేస్తావు కదా నన్ను.
Happy Holi Rajender. ఇంట్లో కొడితే బాగోదని బయటికి లాక్కొచ్చినావు రాజేష్, ఎంత పెద్ద స్కెచ్ చేసినావు. ఇప్పుడు మా దాంట్లో ఇంకొక్కనికే గుడ్డు పడ్డది, ఒవ్వనికి గుడ్డు పడలేదు. నేను పట్టుకోలేదు గుడ్డు, నీకు రంగు అయిపోయింది నీ దగ్గరకు వచ్చే.
అందుకు గుడ్డు.
మొత్తం గలీజ్ అయిపోయింది. చెంపలు చెంపలు కూర్చుంటే ఎట్లా? అరే రా, ఆగాదు. పిల్లలు ఎరిగినట్టు వచ్చింది అది.
వేసింది.
చెల్లి కూడా దగ్గరికి రావాలి నాయనా.
ఆ గిడ్డను మొత్తం పోద్దాం, ఆగరా. పులురా మొత్తం పోద్దాం.
చచ్చావురా నువ్వు నా చేతిలో.
ఓకే గైస్, ఇదే అనమాట ఈ హోలీ ఫెస్టివల్. ఇక్కడ ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము వీళ్ళందరితోటి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.